మహారాష్ట్ర చంద్రపూర్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతుంది. కార్వాన్ గ్రామంలో పశువుల కాపర్లపై పులి దాడి చేసింది. బండు పరశురాం, కిషోర్, మధుకరును పశువులకు మేతకు తీసుకువెళ్లగా వారిపై పులి దాడి చేసింది. దాడిలో బండు పరశురాం అక్కడికక్కడే మృతి చెందగా కిషోర్, మధుకరుకు తీవ్ర గాయాలు అయ్యాయి. ఇప్పటి వరకు గత పదమూడు రోజుల్లో పులి దాడిలో సుమారు తొమ్మిది మంది మృతి చెందారు. దీంతో వెంటనే అధికారులు పులిని పట్టుకోవాలని ప్రజలు వేడుకుంటున్నారు. మహారాష్ట్ర చంద్రపూర్ గ్రామంలో పులి సంచారం కలకలం రేపుతుంది. కార్వాన్ గ్రామంలో పశువుల కాపర్లపై పులి దాడి చేసింది. బండు పరశురాం, కిషోర్, మధుకర్ పశువులను మేతకు తీసుకువెళ్లగా వారిపై పులి దాడి చేసింది. ఈ దాడిలో బండు పరశురాం అక్కడికక్కడే మృతి చెందగా కిషోర్, మధుకర్కు తీవ్ర గాయాలు అయ్యాయి. ఇప్పటి వరకు గత పదమూడు రోజుల్లో పులి దాడిలో సుమారు తొమ్మిది మంది మృతి చెందారు. దీంతో వెంటనే అధికారులు పులిని పట్టుకోవాలని ప్రజలు వేడుకుంటున్నారు.